హాయ్ హలో అండి, welcome back to our channel J and Mom Diaries. So ఈరోజు మీతో ఒక ట్రావెల్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, బాబుకి అక్షరాభ్యాసం చేయించడం కోసం basara అయితే స్టార్ట్ అయ్యాం మేము. మేము బాసరకి బై ట్రైన్ అయితే ప్రిఫర్ చేసాము. అదే మనకి కొంచెం కంఫర్ట్ ఉంటుందని అయితే అనిపించింది. మాకు ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయితే ఉంది. దానికోసం మేము మార్నింగే వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, వీళ్ళందరూ కూడా basara వెళ్ళే వాళ్ళు అనమాట. అందరూ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని basara స్టార్ట్ అయ్యారు. అంటే అందరికీ అక్ష అక్షరాభ్యాసం వచ్చేసి అక్కడే చేయిస్తున్నారు అనుకుంటా. మేము అనుకున్నాం వీళ్ళందరినీ చూసి అబ్బా చాలా క్రౌడ్ అయితే ఉంటుందేమో అనుకున్నాము. దట్టు మేము స్టార్ట్ అయింది కూడా ఫ్రైడే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ సాటర్డే అక్షరాభ్యాసం అని అనుకున్నాం అనమాట. అంటే ముందు ఆ నైట్ అక్కడ మేము స్టే చేద్దామని అనుకుని ముందు నై ముందు రోజు నైటే మేము స్టార్ట్ అయిపోయాము. హైదరాబాద్ నుంచి basara మనకి ట్రైన్లో త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. బట్ మాకు ఇక్కడ ట్రైన్ ఒక వన్ అవర్ లేట్ అయింది, దానివల్ల ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. సో మేము దిగేసరికి అంటే ట్రైన్ దిగేసరికి ఆల్మోస్ట్ అరౌండ్ ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది. ఇది ఇప్పుడు నేను చూపిస్తున్నది మీకు బాసరలో అనమాట. basara స్టేషన్లో దిగిన తర్వాత సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. బయట ఆటో వాళ్ళు అసలు మామూలు డిమాండ్ కాదనమాట. అంటే వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసేయాలి అలా ఉన్నారు. మ్యాక్సిమం షేర్ ఆటోకి వెళ్తే మాత్రం ఆటో ఎక్కితే పర్ పర్సన్ ట్వంటీ అయితే ఇచ్చేసేయాలి. అది మీరు పక్కనే అనుకోండి, ఎక్కడైనా దూరమైనా అవనివ్వండి, పర్ పర్సన్ ట్వంటీ అయితే కన్ఫామ్గా ఇచ్చేసేయాలన్నమాట. అక్కడ బాసరలో మనకి ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఓలా కానీ లేదంటే ఊబర్ ఇలాంటివి ఏవి కూడా మనకి అక్కడ అవైలబుల్ అయితే లేవు. మనం ఓన్లీ అక్కడున్న లోకల్ ఆటోస్ని ఇలా పట్టుకొని వెళ్ళాల్సిందే. ఇలా మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవటానికి అలా అయితే ఏం లేవు. సో మేము ఒక అంటే రైల్వే స్టేషన్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది మేము తీసుకున్న ఇది గెస్ట్ హౌస్ అనమాట. ఇదంతా కూడా మనకి అక్కడ చాలా సత్రం టైప్ అలా ఉంటాయి. ఇది మేము ఇక్కడ మేము తీసుకున్నదైతే పద్మశాలి సత్రం అనమాట. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది, అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటుందన్నమాట. ఇది మనకి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు. దాంతో మనకి ఫ్రీ లంచ్ అండ్ డిన్నర్ కూడా ఉంటుంది, అక్కడే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. జస్ట్ రూమ్ ఛార్జ్ మాత్రం ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది అంతే. అది కూడా చాలా అఫోర్డబుల్ అనిపించింది. మీరు రూమ్ చూసిన తర్వాత అబ్బా ఎయిట్ హండ్రెడ్కి ఇంత మంచి రూమ్ వచ్చిందా అని అయితే అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా రూమ్. ఇది మనకి సింగిల్ బెడ్రూమే, బట్ చాలా స్పేషియస్గా ఉంటుందన్నమాట ఈ రూమ్ మాత్రం. బెడ్ వచ్చేసి మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ వస్తుంది. ఈజీగా త్రీ మెంబర్స్ పడుకోవచ్చు.
ఇది నేను వీళ్ళకి ముందే ప్రీ బుకింగ్ అయితే చేసుకున్నాను. అంటే ముందే నేను కాల్ చేసేసి బుక్ అయితే చేసుకున్నాను. బట్ మనం అక్కడ అప్పటికప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా మనకి దొరికేస్తాయి రూమ్స్, ప్రాబ్లం ఏం లేదు. బట్ మిగిలినవి ఏంటంటే మనం బయట ప్రైవేట్ రూమ్స్ అలా తీసుకుంటే మాత్రం మనకి around twelve hundred to fifteen hundred అయితే ఛార్జ్ చేస్తున్నారు, that too for non A C. ఇది కూడా నాన్ ఏసీ రూమే ఎయిట్ హండ్రెడ్. బట్ చాలా స్పేషియస్గా అండ్ చాలా క్లీన్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఇది ఇప్పుడు ఆల్రెడీ కట్టేసిందే, బట్ ఇంకొంచెం రెనోవేషన్ అయితే చేస్తున్నట్టున్నారు. అంటే బిల్డింగ్ని కొంచెం ఎక్స్పాండ్ అయితే చేస్తున్నారు. ఇది బిల్డింగ్ దగ్గర నుంచి వ్యూ అనమాట బయటకి. చాలా బాగుందన్నమాట. అసలు చాలా పీస్ఫుల్గా అయితే ఉంది అక్కడ మాత్రం. ఈ రూమ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు కావాలంటే నేను స్పెషల్గా ఇంకొక సెపరేట్ వీడియో అయితే చేస్తాను. అంటే మనం హైదరాబాద్ నుంచి ఏ ఏ ట్రైన్స్ ఉంటాయి, ఎలా ప్రిఫర్ చేయొచ్చు, అక్కడ ఎలా ఉంటుంది బాసర్లో మొత్తం అంతా కూడా నేను మీకు విడిగా ఒక సెపరేట్ వీడియో అయితే చేసి పెడతాను. దీనిలో అంటే ఇదంతా కూడా మనకి అంత చాలా ఎక్కువైపోతుంది కదా, సో అందుకే నేను విడిగా ఒక వీడియోలో అయితే మాట్లాడతాను. మేము ఇంకా రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి గోదావరి నది అయితే ఉంటుంది. గోదావరి నదికి మనకి ఇక్కడ ఎవ్రీడే కూడా హారతి ఇస్తారంట. అది కూడా మనం చూసుకోవచ్చు. అంటే ఇది మనకి అరౌండ్ సిక్స్ టు సిక్స్ థర్టీకి అయితే మనకి హారతి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఫస్ట్ అంటే ఇది హారతి ఇచ్చే ఘాట్ కాదనమాట. ఇక్కడ ఫస్ట్ స్నానాలు మాత్రమే ఇక్కడ చేయొచ్చు, స్నానం చేసే ఘాట్ అనమాట. ఇక్కడ టూ ఘాట్స్ కూడా సెపరేట్గా అయితే ఉంటాయి. అంటే హారతి ఇచ్చేది వేరే దగ్గర ఉంటుంది, స్నానం చేసేది వేరేగా ఉంటుంది ఘాట్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గంగాదేవి అనమాట. ఇక్కడ అందరూ కూడా పూజలు అవి చేసుకుంటున్నారు, ఏమైనా దీపాలు వెలిగించుకునే వాళ్ళు అలా ఇక్కడ మాత్రం వెలిగించుకుంటున్నారు. అండ్ అలాగే ఇక్కడ మనకి బోటింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ నదిలో మనకి బోటింగ్ కూడా చేయొచ్చు. పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నట్లున్నారు. బట్ మేము వెళ్ళింది ఆల్మోస్ట్ ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది కాబట్టి మేము బోటింగ్ అది అయితే మాత్రం ఏమీ ప్రిఫర్ చేయలేదు. మనకి ఇక్కడ ఫుడ్ అది కూడా ఏమన్నా కావాలన్నా కూడా ఇక్కడ దొరికేస్తుంది. సో అక్కడ ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ దాని పక్కనే ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఇది హారతి ఘాట్ అనమాట, ఇది ఉంటుంది. ఇక్కడ మనకి ఫస్ట్ శివుని పూజ అయితే చేపిస్తున్నారు. శివుని పూజ మొత్తం అంతా చాలా చక్కగా చేపించారనమాట. ఇదంతా కూడా మనకి వేద పాఠశాల విద్యార్థులు, అక్కడ వేద పాఠశాల అనేది చాలా ఫేమస్ అనుకుంటా. ఆ వేద పాఠశాల విద్యార్థులే ఇక్కడ మనకి హారతి అయితే ఎవ్రీడే కండక్ట్ చేస్తున్నారు. మనకి టెంపుల్ నుంచి అయితే ఎవ్రీ వెన్స్డే అయితే టెంపుల్ నుంచి అయితే హారతి ఇస్తారంట టెంపుల్ తరపున. మిగిలిన అన్ని డేస్ కూడా ఈ వేద పాఠశాలలో పిల్లలే ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా చిన్న పిల్లలే అని చూడొచ్చు, కానీ చాలా చక్కగా చేపించారు నిజంగా. మేమనుకున్నాం ఇదేంటి పిల్లలు చేపించేస్తున్నారు వాళ్ళకేమొస్తుందిలే అనుకున్నాము. బట్ నిజంగా చాలా చక్కగా చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఇచ్చినట్లయితే ఇచ్చారనమాట. ఫస్ట్ మనకి శివుని పూజ చేపిస్తారు, తర్వాత తులసి మాతకి పూజ చేపిస్తారు.
ఆ తర్వాత మనకి హారతి అయితే చూపిస్తున్నాను కదా, ఈ ఇలా హారతి అయితే ఇస్తారు. మనం కాశీలో అలా గంగాదేవికి అలా చూస్తూ ఉంటాం కదా, బట్ ఇక్కడ కూడా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఇలా రియల్గా. అంటే మనం ఎప్పుడు టీవీస్లో చూస్తూ ఉంటాము, బట్ ఇక్కడైతే మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంత నిజంగా గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట హారతి అలా చూస్తుంటే. ఇక్కడ నేను వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి స్మాల్ బిట్టే యాడ్ చేశాను. బట్ నేను సెపరేట్గా ఓన్లీ హారతి అనేది సెపరేట్గా ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు. మనకి హారతి six thirty to seven thirty ఆ మధ్యలో అయితే అయిపోతుంది. మనకి ఇంకా టెంపుల్ వచ్చేసి మనకి ఎయిట్ థర్టీ వరకు మనకి ఓపెన్లోనే ఉంటుంది. సో మేము బిఫోర్ డే నైటే ఒక దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము. ఇదంతా కూడా మీరు చూసుకున్నట్లయితే టెంపుల్ లోపలనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది టెంపుల్ గోపురం, అది ఎలా ఉంటుంది అనేది లోపలదనమాట. నేను లోపలైతే ఇంకెక్కువ ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మొబైల్స్ not allowed కదా. సో అందుకే నేను బయట వరకే షూట్ చేశాను. మేము వెళ్ళే టైంకి ఏంటంటే అమ్మవారికి పల్లకి కూడా అవుతుందనమాట. లాస్ట్ పల్లకి చేస్తారు కదా, ఊరేగిస్తారు కదా గుడి చుట్టూ, అలా ఊరేగించారనమాట. సో అదంతా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. Early morning around six thirty seven o'clock అనమాట. వెదర్ అయితే మాత్రం సూపర్ ఉంది. అంటే ఇది మనం రూమ్ నుంచి అయితే చూపిస్తున్నాను. ఈ రూమ్ చుట్టూ ఏంటంటే మొత్తం పొలాలు అవి అనమాట, చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మేము ఇంకా రెడీ అయిపోయి అక్షరాభ్యాసంకి అయితే స్టార్ట్ అయిపోయాము. మనకి ఈ పద్మశాలి సత్రం వచ్చేసి టెంపుల్కి ఒక ఎగ్జాక్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. కొంచెం ఆటోస్ అవి కొంచెం తక్కువ తిరుగుతున్నాయి అనమాట. ఫ్రీక్వెంట్గా లేవు కానీ కొంచెం తక్కువ తిరుగుతున్నాయి, బట్ పర్లేదు దొరుకుతాయి అదనమాట. అక్కడ నెక్స్ట్ టికెట్ అయితే మనకి అక్షరాభ్యాసంకి థౌజండ్ రూపీస్ తీసుకున్నారు. లోపలికి మొబైల్స్ అలో చేయరు కదా, సో నేను అక్షరాభ్యాసం అయితే మాత్రం ఏమీ షూట్ చేయలేదు. తర్వాత అయిపోయిన తర్వాత మేము ఇలా బాబుతో దిద్దిస్తున్నాం అనమాట. అది మాత్రమే చిన్న బిట్ అయితే షూట్ చేశాను. తర్వాత బాబుకి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ఒక లెవెన్ మెంబర్స్కి మొత్తం స్లేట్, బుక్, పెన్సిల్ ఇలా ఒక ఫైవ్ ఐటమ్స్ వరకు ఒక లెవెన్ మెంబర్స్కి అయితే పంచాము. మేము పంచటము, తర్వాత రిటర్న్లో వాళ్ళు మాకు ఇవ్వటం. అంటే అక్కడ పిల్లలందరూ కూడా ఇలానే పంచుతున్నారనమాట. మేము లెవెన్ పంచితే మాకు తిరిగి రిటర్న్లో నైన్ వచ్చాయన్నమాట. అంటే అక్కడ ఎలా అనిపించిందంటే ఇచ్చుకున్నమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అంటారు కదా, అవి గుర్తొచ్చాయన్నమాట. అలా ప్రతి ఒక్కరు కూడా పంచుకున్నారు. అలానే ఇక్కడ మేము కొన్ని స్నాప్స్ అయితే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ అక్కడి నుంచి మేము వేద పాఠశాలకి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే బీజ నాలుక మీద బీజాక్షరాలు రాస్తారు కదా, సో అవి మనకి టెంపుల్లో ఎక్కడా రాయట్లేదు. ఓన్లీ వేద పాఠశాల ఇందాక చెప్పాను కదా, ఎవరైతే హారతి కండక్ట్ చేస్తారో వాళ్ళే అనమాట. వాళ్ళదే ఇదంతా కూడా, ఫౌండేషన్ అంతా కూడా వాళ్ళదే. సో ఇక్కడ ఇలా మనకి నాలుక మీద అయితే బీజాక్షరాలు చిన్నపిల్లలకి రాస్తారంట. సో అవి కూడా ఎందుకన్నా మంచిదా, సెంటిమెంట్ అలా ఉండిపోతుందేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ మేము ఇక్కడికి తీసుకొచ్చాము. ఇది మనకి టెంపుల్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది.
ఇక్కడ కూడా మనకి అంటే బయటే మనకి ఆటోస్ దొరుకుతాయి, పర్లేదు. అక్కడి నుంచి బయట వదిలేస్తారు, లోపల కొంచెం నడవాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఈవిడ ఉన్నారు కదా, ఈవిడ మరి ఆ మాతాజీ ఆవిడ రాస్తున్నారనమాట నాలుక మీద. ఇదేంటంటే మొత్తం అంతా కూడా అక్కడ మేము అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చూస్తే మొత్తం అంతా కూడా కమర్షియల్, చాలా కమర్షియల్ అని అనిపించింది. ఎక్కడికక్కడ ఏం ఇవ్వమంటే దానికి డబ్బులు అనమాట. అట్లీస్ట్ నేను టెంపుల్లో పంతులు గారిని కొంచెం పసుపు ఇవ్వండి అంటే ఈ బీజాక్షరాలు ఇవి ఏం అక్కర్లేదు, జస్ట్ అక్కడ దత్తాత్రేయ టెంపుల్ ఉంటుంది, అక్కడ కొంచెం పసుపు తీసుకొని బాబుకు వాటర్లో కలిపించి తాగిచ్చేసేయండి అదే చాలు అని చెప్ప అక్కడ వాళ్ళంటే సరే అని ఆయన్ని పంతులు గారిని పసుపు ఇమ్మని అడిగితే ముందు దక్షిణ ఎప్పుడే ఇస్తానని అంటున్నారు. ఇలా ఎక్కడికక్కడ చాలా డబ్బులు డబ్బులు డబ్బులే అనమాట. డబ్బు లేనిదే ఎక్కడ ఏ పని జరగదనమాట. ఇక్కడ ఈవిడ ఈ మాతాజీ బీజాక్షరాలు రాసినందుకు ఆవిడకి ఒక హండ్రెడ్ రూపీస్ అక్కడ ఇచ్చాము. తర్వాత దీనికన్నా ముందు ఒక అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడ వెళ్ళేసి ముందు ఒక మంత్రం చెప్పిస్తారు, అక్కడ మంత్రం చెప్పేసి రండి అంటే అక్కడ ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాము. ఇలా ఎక్కడికక్కడ హండ్రెడ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఫిఫ్టీని అనుకుంటాం కానీ ఓవరాల్ లాస్ట్ అయిపోయేసరికి చూసుకుంటే మాత్రం తడిసి మోపెడంత అవుతుంది. సో ఇక్కడ పిల్లల్ని ఏంటంటే ఎంటర్టైన్ చేయడానికి లోపలే అక్కడే మనకి ర్యాబిట్స్ కానివ్వండి, కొంచెం ప్లే ఏరియా అలా అవి కూడా ఉన్నాయి. ఇంకా ఇది మీకు ఇంకొకటి ఏం చూపిస్తుందంటే మనకు ఓన్లీ పద్మశాలి సత్రమే కాదు, అక్కడ ఇంకా ఆర్యవైశ్య సత్రం కానివ్వండి, బ్రాహ్మణ సత్రం ఇలా చాలా ఉన్నాయి. మనకి ప్రైవేట్ రూమ్స్ ప్రిఫర్ చేసే కంటే ఈ రూమ్స్ ప్రిఫర్ చేయడం బెటర్ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మాకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే ట్రైన్ ఉంది. సిక్స్ నుంచి అదొక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, సిక్స్ థర్టీ అలా అయిందనమాట. అక్కడి నుంచి మనం మన హైదరాబాద్ వచ్చేసరికి లాస్ట్ టెన్ టెన్ అయింది అనుకోండి. అలా basara ట్రిప్ అయితే సేఫ్గా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే చేరుకున్నాము. సో అదండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.